Hi viewers, welcome to our channel. Present మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే
సార్, దుల్కర్ సల్మాన్ గారు అండ్ రానా గారు వీళ్ళిద్దరూ కలిసి తీసిన సినిమా కాంతా మూవీ వాళ్ళ రిలీజ్ అయింది. సో ఇది కొన్ని వివాదాలు చుట్టుముట్టాయి, మంచి హైప్ కూడా దీని మీద క్రియేట్ అయింది. దుల్కర్ సల్మాన్ గారి సినిమాలు కూడా మంచి మార్కెట్ ఉంది. మరి ఆ నేపథ్యంలో కాంతా సినిమా పబ్లిక్ని అట్రాక్ట్ చేసిందా లేదా, ఎలా ఉంది సార్ మీ రివ్యూ ఏంటి సినిమా మీద?
యా, కాంతా సినిమా దుల్కర్ సల్మాన్ హీరోగా రానా ఒక ముఖ్య పాత్ర చేశాడు. ప్లస్ రానా అండ్ దుల్కర్ సల్మాన్ ఇద్దరు కలిసి దీన్ని ప్రొడ్యూస్ చేశారు. అందువల్ల ఒక హైప్ వచ్చింది. రెండోది, ఈ మధ్య వస్తున్న జాన్రాస్లో ఇది ఒక డిఫరెంట్ జాన్రాగా కనబడడం, అంటే ఒక మహానటి లేకపోతే ఒక మణిరత్నం ఇద్దరు ఇలాంటి జాన్రాలో ఇది ఉన్నట్టుగా మనకి కనిపించింది. సో అందువల్ల ఒక క్యూరియాసిటీ అయితే దీని మీద కలిగింది. సో ఈ సినిమా ఎలా ఉందనేది చూద్దాం. దీంట్లో దుల్కర్ సల్మాను, తర్వాత సముద్రకని, రానా, భాగ్యశ్రీ బోర్సే వీళ్ళు ప్రధానంగా చేశారు. మిగతా చాలా మంచి కాస్టింగ్ అయితే ఉన్నారు. ఇక డైరెక్షన్కి సంబంధించి సెల్వమణి నాగరాజు డైరెక్ట్ చేశాడు. ప్రొడ్యూసర్లు ఇందాక చెప్పినట్టు వీళ్ళిద్దరు ప్రొడ్యూసర్లు. ఇక మ్యూజిక్ వచ్చి జేక్స్ బిజయ్, మలయాళీ మ్యూజిక్ డైరెక్టర్, అతను చేశాడు. దాని తర్వాత Dani Sanchez Lopez, Spanish cameraman, మనకి మహానటి కూడా ఈయన చేశాడు. చాలా వాటికి ఈ మధ్య ఇండియన్ ఫిల్మ్స్కి చేస్తున్నాడు. సో ఇక కథగా చెప్పాలంటే ఇది ఒక రియల్ స్టోరీ బేస్ చేసుకొని తీసిన కథ. రియల్ స్టోరీ ఏంటంటే 1934 నుంచి 50 వరకు తమిళ ఇండస్ట్రీలో సూపర్ స్టార్గా వెలుగొందిన ఎంకే త్యాగరాజ్ భాగవతార్ అంటారు ఆయన్ని, ఎంకేటి అంటారు. ఆయన కథను బేస్ చేసుకొని, ఎందుకంటే ఆయన లైఫ్లో కూడా ఆయన ఒక హత్య కేసులో ఇరుక్కొని ఆయన దాదాపు 2 ఏళ్ళు జైలుకి వెళ్ళి వచ్చాడు. సో ఆయనకి అప్పట్లో డైరెక్టర్కి మధ్య ఒక గొడవ జరిగేది. సో ఆయన నేపథ్యాన్ని తీసుకొని వీళ్ళు ఫిక్షనలైజ్ చేసి ఈ సినిమా తీశారు. ఈ త్యాగరాజ భాగవతార్ మనవడు కూడా దీని మీద కేసు కూడా వేశాడు, ఇది మా గ్రాండ్ ఫాదర్ని తప్పుడుగా చిత్రీకరించి తీసిన సినిమా అని. బట్ కోర్టు దీనికి స్టే కానీ ఇవ్వలేదు, అందువల్ల రిలీజ్ అయితే అయింది. సో దీన్ని బేస్ చేసుకుని ఇప్పుడు ఈ సినిమాలో కథ ఏంటంటే, బేసిక్గా ఇది నిజానికి పెద్ద కథగా ఏం లేదు, సింపుల్ లైను. దీంట్లో దుల్కర్ సల్మాన్ హీరోగా చేశాడు. కేటీ మహాదేవన్ ఆయన పేరు, టీకేఎం అంటారు, టీకే మహాదేవన్. సో ఈ సముద్రకనేమో డైరెక్టర్గా చేశాడు, అయ్యా ఆయన పేరు. ఈ అమ్మాయి ఏమో ఆ సినిమాలో హీరోయిన్గా చేసింది, కుమారి ఆమె పేరు. తర్వాత హత్య కేసుని ఛేదించే ఇన్స్పెక్టర్గా రానా చేశాడు, దేవరాజు ఆయన పేరు. ఈ ప్రధానంగా 4 క్యారెక్టర్ల చుట్టూ తిరుగుతుంది సినిమా. సో కథ ఏంటంటే చాలా కాలం తర్వాత ఈ హీరో డైరెక్షన్ కాంబినేషన్లో ఒక సినిమా తీద్దామని ప్రొడ్యూసర్ అనుకుంటాడు. కానీ వీళ్ళిద్దరి మధ్య ఈగో ఉంటుంది. కానీ ప్రొడ్యూసర్ కోసం ఇద్దరు కూడా ఒప్పుకుంటారు. ఎందుకంటే ఒకప్పుడు మహాదేవన్ని హీరోని తయారు చేసింది అయ్యా అనే డైరెక్టరే. కానీ ఇప్పుడు అతన్ని మించిపోయి అతను స్టార్ అయిపోయాడు. స్టార్ అయిపోవడం వల్ల ఈ డైరెక్టర్ మాట అతను వినదలుచుకోలేదు. అతనికంటూ తన సినిమా ఎలా ఉండాలి, ఏ సీన్ ఎలా ఉండాలి, నా ఎలివేషన్ ఎలా ఉండాలి, ఇవి అతనికి సపరేట్గా ఉంది. సో అందువల్ల డైరెక్టర్కి ఆ హీరోకి మధ్య ఒక ఈగో క్లాష్ అనేది ఉంటుంది. అయినప్పటికీ కూడా ప్రొడ్యూసర్ కోసం ఇద్దరు ఒప్పుకుంటారు. సినిమా స్టార్ట్ అవుతుంది. హీరోయిన్ కుమారిని కూడా ఈ డైరెక్టరే నటిగా ఆమెని తయారు చేస్తుంటాడు. సో ఈ కాంబినేషన్లో ఇప్పుడు సినిమా స్టార్ట్ అవుతుంది. కానీ హీరో ఏం చేస్తాడంటే డైరెక్టర్ని మూలం కూర్చోబెట్టేసుకొని అతని మాట వినకుండా తన పద్ధతిలో తను చేస్తాడు. ఆ సినిమా పేరు శాంత అని డైరెక్టర్ పెడతాడు. కానీ దాన్ని కూడా కాంతగా మార్చేస్తాడు హీరో. మార్చేసి మొత్తం తన పద్ధతిలో చేసుకుంటూ వెళ్తాడు. అయినప్పటికీ డైరెక్టరు దానంతా ఓర్చుకొని ఉంటాడు, ఎందుకంటే ప్రొడ్యూసర్ కోసం. ఇలాగా వీళ్ళిద్దరి మధ్య ఈగో ఉంటుంది. ఈ వీళ్ళిద్దరి మధ్యలో ఈఎంఐ ఏంటంటే ఈఎంఐ ఒక రకమైన వల్నరబుల్గా ఉంటుంది, అట్ the same time కన్నింగ్గా కూడా ఉంటుంది. డైరెక్టర్ వైపు ఉన్నట్టే ఉండి మెల్లగా హీరో వైపు వెళ్ళిపోతుంది. వాళ్ళిద్దరూ ప్రేమించుకుంటారు. ఈ నేపథ్యంలో ఇంకా క్లైమాక్స్ తీయాలి, ఒక సీన్ ఉంది. ఆ టైంలో ఇతను పేరు మార్చేస్తాడు. ఆ టైంలో ఒక హత్య చోటు చేసుకుంటాడు షూటింగ్లో. ఈ హత్య హీరో చేశాడు అన్నట్టుగా ఉంటుంది. దాంతో పోలీస్ ఇన్వెస్టిగేషన్ మొదలవుతుంది. పోలీస్ ఆఫీసర్గా రానా ఎంటర్ అవుతాడు దేవరాజ్గా. సో ఈ రానా కొంత విచిత్రమైన క్యారెక్టరైజేషన్ ఉంటుంది. సో రానా ఎవరిని కనిపెట్టాడు, ఎలా కనిపెట్టాడు, ఎవరు హత్య చేశారు, ఎందుకు హత్య చేశారు, ఎవరిని హత్య చేశారు, ఇవన్నీ కూడా లాస్ట్లో మనకి వస్తుంది. ఇది బేసిక్గా కథ. అంటే ఒక డైరెక్టర్కి ఒక స్టార్కి తాను క్రియేట్ చేసిన యాక్టర్ స్టార్గా మారిపోయిన తర్వాత డైరెక్టర్కి ఆ స్టార్కి మధ్య ఉన్న ఈగో క్లాషు, ఆ క్లాష్లో హీరోయిన్ ఎటువైపు ఉంది, ఈ ఫైనల్గా ఇది క్రైమ్గా వెళ్ళిపోతుంది. అంటే ఇది సినిమాలో సినిమా అని చెప్పచ్చు. ఫస్ట్ హాఫ్ అంతా కూడా ఈ ఎస్టాబ్లిష్మెంటు, వీళ్ళిద్దరు ఈగో, ఈ సినిమా ఎలా రన్ అవుతుంది, హీరోయిన్కి హీరోకి మధ్య లవ్ ట్రాక్లు ఇవి నడుస్తుంటుంది. సెకండ్ హాఫ్ అంతా కూడా మ్యాక్సిమం ఇన్వెస్టిగేషను, ఎవరు హత్య చేశారు, ఎవరిని చేశారు, ఎవరు ఎందుకు చేశారు, ఇవన్నీ కూడా సెకండ్ హాఫ్లో వెళ్తూ ఉంటుంది. ఇది బేసిక్గా స్క్రీన్ ప్లే పద్ధతి కూడా. సో దీంట్లో డైరెక్షన్ ఫస్ట్ చెప్పుకోవాలి. డైరెక్టర్ దీన్ని ఒక క్లాసిక్ సినిమా లాగా మలుచుకుంటా వెళ్ళాడు. ముఖ్యంగా ఇదేంటంటే ఆ పీరియడ్ ఫిల్మ్కి పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ లాగా పీరియడ్ లుక్ కానీ, అంటే ఆర్ట్ డైరెక్షన్ కానీ, కాస్ట్యూమ్స్ కానీ, కెమెరా వర్క్ కానీ ఇవన్నీ పర్ఫెక్ట్గా చేసుకుంటూ వెళ్ళారు. ముఖ్యంగా దీంట్లో హైలైట్ చెప్పుకోవాలంటే, టెక్నికల్గా చెప్పుకోవాలంటే camera work, wonderful camera work ఉంది. అంటే ఆ పీరియడ్ని తీసుకురావడంలో ఒక రకమైన డీసాచురేటెడ్ బ్రౌనిష్ లుక్ తీసుకుని అథెంటిక్ ఫీల్ని క్రియేట్ చేశాడు. మనం 1950s cinema చూస్తున్నట్టే మనకు అనిపిస్తుంది, కానీ ఇవాళ కాంటెంపరీ సినిమా చూస్తున్నట్టు అనిపించదు. దానికి ప్రధాన కారణం కెమెరామ్యాన్. అట్లాగే కొన్ని కొన్ని ఎమోషనల్ సీన్స్లో ఆయన పెట్టిన యాంగిల్స్ అవన్నీ కూడా యాడ్ చేసాయి. అంటే సినిమాటిక్ అప్పరాటస్ అంటారు. సినిమాటిక్ అప్పరాటస్ అంటే యాక్టర్స్నే కాకుండా సినిమాలో ఉండే వాడే మిగతా టెక్నికల్ అంశాలని కూడా ఉపయోగించుకొని కథ చెప్పడం ఎలాగనేది బ్రహ్మాండంగా దీంట్లో చెప్పాడు. So camera work, art work ఎక్స్ట్రాడినరీగా ఉన్నాయి. కాకపోతే మ్యూజిక్ అంత ఎక్స్పెక్టెడ్ స్థాయిలో లేదు. కొన్ని చోట్ల బాగుంది, కొన్ని చోట్ల అంత ఎఫెక్టివ్గా లేదు. సో మ్యూజిక్ మిక్స్డ్గా ఉందన్నమాట. ఇక పర్ఫార్మెన్స్ చెప్పాలంటే దీంట్లో స్టార్ ఎవరంటే దుల్కర్ సల్మాను. వండర్ఫుల్గా చేశాడు అతను. అసలు మనం ఊహించము ఆ స్థాయిలో చేశాడు అతను. ఒక నేషనల్ అవార్డు అతనికే వస్తుందా అన్నట్టుగా పర్ఫార్మెన్స్ ఉంది. ఇప్పటి వరకు నేను చాలా దుల్కర్ సల్మాన్ చూశాను, ఇందులో మాత్రం the best అని చెప్పొచ్చు. చాలా బాగా చేశాడు. అంటే ఆ ఈగో ఉండడం, రియల్గా మనం ఆ స్టార్ని చూస్తున్నట్టే ఉంటుంది. రెండవది సముద్రకని. సముద్రకని కూడా ఏమాత్రం తగ్గకుండా హీరోకి దుల్కర్ సల్మాన్కి తగ్గకుండా చేశాడు. అంటే తను ఒకప్పుడు తను క్రియేట్ చేసిన వాడే తనని ఇప్పుడు డామినేట్ చేస్తుంటే దాన్ని ఓర్చుకోవాల్సిన రావడం, దాన్ని డీల్ చేయాల్సి రావడం, ఇవన్నీ చాలా బాగా చేశాడు. అట్లాగే తను తయారు చేసిన అమ్మాయి తన వైపు నుంచి అతని వైపు వెళ్ళిపోతుండడం, అంటే ద్రోహము, ఈగో, తన దాని ఏమంటారు యాంబిషను, ఇవన్నీ థీమ్స్ చాలా పర్ఫెక్ట్గా మింగిలైనాయి. సో అట్లా ఈ అమ్మాయి కూడా బాగా చేసింది. తను కళ్ళతో ఎక్స్ప్రెషన్ అనేది ఇంతకుముందు నేను ఇప్పుడు అమ్మాయి సినిమాల్లో ఈ కైండ్ ఆఫ్ చూడలేదు. కళ్ళతో అమ్మాయి చాలా పర్ఫామ్ చేసింది. అమ్మాయి పొటెన్షియల్ని ఎక్కువ వాడుకోలేదేమో అనిపిస్తుంది. అలాగా మేజర్గా ఉన్న ఆర్టిస్టులంతా బాగా చేశారు. అయితే రానా ముందు నుంచి కూడా రానా సెటిల్గా చేయలేడు, అతనిది లౌడ్ క్యారెక్టర్ ఎప్పుడైనా. సో ఆ క్లియర్గా తేడా కనబడుతుంది. రానా బదులు ఇంకొకరు సెటిల్గా చేసే వ్యక్తిని ఉంటే బాగుండేమో అనిపించింది నాకు. రానా కొన్నిటికి సూట్ అవుతాడు కానీ దీంట్లో లౌడ్ అయిపోయింది. అంటే ఓవరాల్ ఒక సిస్టమ్ని తీసుకొచ్చారు, ఆర్టిస్టుల పర్ఫార్మెన్స్ ఇవన్నీ దాంట్లో కొద్దిగా ఆడ్గా రానాది ఉంది. సో ఓవరాల్గా పర్ఫార్మెన్స్లు, టెక్నికల్ ఆస్పెక్ట్స్ ఇవన్నీ బాగున్నాయి. కాకపోతే దీంట్లో మేజర్ ప్రాబ్లం నాకు తెలిసి స్క్రిప్టే. స్క్రిప్ట్లో ఏమైందంటే ఇది జరిగిన కథల్లో ఉండే ప్రాబ్లం చాలాసార్లు ఏంటంటే జరిగింది కాబట్టి అలా పెడదాం అనుకుంటా, జరిగిందా లేదా అనేది ఆడియన్స్కి అనవసరం, సినిమాగా బాగుందా లేదా అనేది ఆడియన్స్ చూస్తారు. కాబట్టి ఈ చాలా బయోపిక్స్లో ఉండే ప్రాబ్లమే దీంట్లో ఉంది. అందువల్ల మనకేమైపోతుందంటే అక్కడ జరిగి ఉండొచ్చు కానీ మనకు అలాంటివి వందల వేలు వచ్చేసినాక దాంట్లో ఏమి సర్ప్రైజ్ ఎలిమెంట్స్ ఉండవు. అలాగే మనకి చాలా చోట్ల ముఖ్యంగా సెకండ్ హాఫ్లో చాలా స్లోగా, చాలా బోరింగ్గా చాలా సీన్లు ఉన్నాయి. అవన్నీ ఎడిట్ చేసి ఉండొచ్చు. దాదాపు 2 గంటల 40 నిమిషాలు ఉంది ఈ సినిమా. ఇంకొక 20 మినిట్స్ లేపేసి ఉంటే క్రిస్ప్గా బాగా వచ్చుండేది. సో అంటే స్క్రిప్ట్లో ప్రాబ్లము, దాన్ని ఎడిటర్ కూడా కట్ చేయకపోవడం ఎడిటర్ ప్రాబ్లం. మనకి ఇక్కడ ఎడిటర్కి ఫ్రీడమ్ అనేది ఉండదు. డైరెక్టర్ చెప్పినట్టు ఎడిటర్ వింటారు ఎక్కువ భాగం. సో ఆ లెంగ్త్లో ప్రాబ్లం కొన్ని చోట్ల ఎఫెక్టివ్గా లేదు. అట్లాగే వీళ్ళిద్దరి మధ్య ఈగో క్లాష్కి కారణం ఏంటి అనేది కూడా సరిగ్గా ఎస్టాబ్లిష్ కాలేదనిపించింది. అట్లాగే ఈఎంఐ క్యారెక్టర్ కూడా ఫుల్గా దాన్ని బ్లోనప్ చేయలేదు. సో అది హాఫ్.